హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకు తెలియకుండానే మన ఇంట్లో మన చేతులారా కొన్ని తప్పులు చేయటం వల్ల దరిద్రాన్ని కొని తెచ్చుకొని మరి మన ఇంట్లో పెట్టుకున్నట్లు అవుతుంది. అవి మనకు తెలియకుండా చేసినటువంటి తప్పులేంటో ఒక 7 తప్పులు చెప్తాను. ఒక్కసారి మీరు చేస్తున్నారేమోనని చెక్ చేసుకోండి. అందులో నెంబర్ 1, మనకి తెలియకుండానే కోపం వచ్చినప్పుడు కంచాన్నైనా విసిరేస్తాం, మంచాన్నైనా విసిరేస్తాం. కానీ డబ్బులను కూడా ఒక్కొక్కళ్ళ కోపం మీద విసిరేస్తూ ఉంటారు. అలా డబ్బుల్ని అస్సలు విసిరేయకూడదు. అలాగే కొంతమంది కాళ్లతో కూడా తంతూ ఉంటారు. ఆ కోపం వచ్చినప్పుడు మనం అసలు మనుషులం కాదండి. ఇక్కడికి దీనికి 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 కనెక్షన్ కట్ అవుతూ ఉంటుంది. ఏం చేస్తున్నామో మనకే తెలియదు. కాబట్టి డబ్బుల్ని విసిరేయకూడదు, అలాగే కాలుతో తన్నకూడదు. దీనివల్ల దరిద్రం మన ఇంట్లోకి వచ్చి చేరుతుంది, లక్ష్మీదేవత మన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఇక నెంబర్ 2, కొంతమంది అన్నం తిన్న తర్వాత వేళ్ళు నాకుతూ ఉంటారు, చేతిని నాకుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల దరిద్రలక్ష్మి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది, లక్ష్మీదేవి కాస్త బయటికి వెళ్ళిపోతుంది. ఇక నెంబర్ 3, చాలా మంది కాలు మీద కాలు వేసుకొని భోజనం చేస్తూ ఉంటారు. ఇది చాలా దరిద్రం. దీనివల్ల దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది, లక్ష్మీదేవి వెంటనే వెళ్ళిపోతుంది. ఇక నెంబర్ 4, ఒళ్ళో కంచం పెట్టుకొని ఇలా తింటూ ఉంటారు. అసలు ఇది దరిద్రం అండి. ఎప్పుడైతే భోజనం ప్లేటు కింద ఉండాలి, నేల మీద, మనం ఇలా వంగి తినాలి. అది నెంబర్ 1. ఇలా చేస్తే దరిద్రం ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక నెంబర్ 5, పిల్లల్ని ఇంట్లో కొట్టకూడదు, తిట్టకూడదు. అందులో ఎడమ చేత్తో అసలే పిల్లల్ని కొట్టకూడదు. ఇక నెంబర్ 6, మిట్ట మధ్యాహ్నం స్నానం చేయకూడదు. నెంబర్ 7, సుమంగళిగా ఉన్నటువంటి స్త్రీలు మాంగళ్య ధారణ లేకుండా ఇంట్లో తిరగకూడదు. ఇక నెంబర్ 8, ఇట్లా నోటితో అలా నేలకతో తడి చేసుకొని ఇలా పెట్టుకొని కుంకుమ ధారణ అనేది అస్సలు చేయకూడదు. ఇది దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. నెంబర్ 9, సాయంత్రం సమయంలో నిద్రపోకూడదు. ఇక నెంబర్ 10, మాసిన బట్టలను పొద్దుపోయిన తర్వాత చీకట్లో ఉతకకూడదు. ఎవరైనా సరే స్నానం చేసిన తర్వాత తుడుచుకున్న టవల్ని తలుపు మీదలో వేయకూడదు. ఇది దరిద్రాన్ని తెచ్చి పెట్టుకున్న వాళ్ళం అవుతాం మనం. ఖచ్చితంగా టవల్ను బయట వారేయటము, ఇంకెక్కడైనా వేసుకోండి, కానీ తలుపుల మీద మాత్రం వేయకూడదు. అలాగే ఆడవాళ్ళు గాజులు ధరించకుండా భోజనం చేయకూడదు, అలాగే భోజనం వడ్డించకూడదు. అలాగే మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు ఆ వాటర్లో కొంచెం పసుపు, కర్పూరం, కల్లుప్పు ఈ 3 వేసి బాగా కలిపి ఆ నీళ్లతో ఇల్లు తుడవడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పోయి మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే ముఖ్యంగా భార్యాభర్తలు ఎప్పుడూ కూడా దెబ్బలాడుతూ ఉండకూడదు ఇంట్లో. ఇలా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి క్షణం కూడా ఉండదు. చిన్న చిన్న అలకలు సహజం, కానీ చీటికి మాటికి అనవసరమైన విషయాల గురించి పిల్లల మధ్య, పిల్లల ముందు మీరు ఇట్లా దెబ్బలాడుతూ ఉంటే లక్ష్మీదేవి నిమిషం కూడా ఉండదు. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ life చాలా బ్యూటిఫుల్ అండి, చాలా చిన్నది. కాబట్టి చక్కగా అర్థం చేసుకొని భార్యాభర్తలు కూడా చాలా హ్యాపీగా ఉండండి. ఈ మిస్టేక్స్ మీరు చేయకుండా ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత అడుగు పెట్టకుండా ఉంటుంది. మీరు ఎప్పుడు సుఖశాంతంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్స్ మాత్రం తెలియచేయకుండా ఉండొద్దు. అవే నాకు మంచిగా నెక్స్ట్ వీడియోకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.